చామంతి చాలా తెలివిగా అక్క వేలిముద్రలు లేకుండానే రోబో సహాయంతో ఆ బ్రీఫ్కేస్ని ఓపెన్ చేసి మణిహారాన్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఇక తన ప్లాన్ ప్రకారం ఆ మణిహారాన్ని రమాదేవి దగ్గరున్న డూప్లికేట్ మణిహారం దగ్గర పెట్టాలి అని రమాదేవి గదిలోకి వెళ్తుంది. తను వెళ్ళగానే రమాదేవికి ఎవరో వచ్చినట్టు అలికిడై కదులుతూ ఉంటుంది. అది చూసిన చామంతి జాగ్రత్త పడి సోఫా వెనకాల దాక్కుని ఉంటుంది. రమాదేవి టక్కున లేచి ఎవరో వచ్చినట్టు అనిపించిందే అని అటు ఇటు రూమ్లో అంతా చూస్తుంది. ఆ తర్వాత ముందలికి నడుస్తూ వస్తూ ఉంటే చామంతి ఆ సోఫా వెనకాలే దాక్కోవడం వల్ల తన దగ్గరికే వస్తుందేమో అని భయపడుతూ ఉంటుంది. కానీ రమాదేవి ఆ సోఫా పక్కన ఉన్న వాటర్ బాటిల్ని తీసుకుని వాటర్ తాగేసి వెళ్లి మళ్ళీ పడుకుంటుంది. మళ్ళీ రమాదేవి డీప్ స్లీప్లోకి వెళ్ళింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత రమాదేవి నగలు పెట్టే రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న నగలన్నీ కూడా చూస్తూ ఉంటుంది. మణిహారాన్ని కింద డెస్క్లో దాచిపెట్టి ఉంచుతుంది రమాదేవి. అది చూసిన చామంతి ఆ డెస్క్లో నుంచి మణిహారాన్ని తీసేసి ఒరిజినల్ మణిహారాన్ని ఆ డెస్క్లో ఉన్న బాక్స్లో పెట్టి నకిలీ మణిహారాన్ని రోజా బాక్స్లో పెట్టేసి ఆ బాక్స్ని మెల్లగా బయటికి తీసుకొని వచ్చేస్తుంది. తర్వాత ఆ నకిలీ హారాన్ని రోజా బ్రీఫ్కేస్లో పెట్టేసి దాన్ని లాక్ వేసేసి మళ్ళీ రోజా గదిలోకి వెళ్ళి ఎక్కడ బ్రీఫ్కేస్ తీసిందో అక్కడే పెట్టేసి రిటర్న్ మెల్లగా నడుచుకుంటూ వచ్చి డోర్ తెరిచేసరికి రోజాకి మేల్కవ వచ్చి, ఏయ్ ఇక్కడేం చేస్తున్నావే అని గట్టిగా కోపంగా అరుస్తుంది. ఏం చెప్పాలో అర్థం కాక చామంతి కంగారు పడుతూ ఉంటే, నిన్నే అడిగేది, ఏం చేస్తున్నావిక్కడ, అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని గదిరించి అడుగుతుంది. అది అక్క, అందరి ముందు నువ్వు నన్ను అక్క అని పిలువనివ్వవు, ప్రేమగా నాతో మాట్లాడనే మాట్లాడవు, పైగా రేపు నీ నిశ్చితార్థం, ఆ తర్వాత నువ్వు నాతో మాట్లాడతావో లేదో, అందుకే ఒకసారి నిన్ను కండ్లారా చూసుకుందామని వచ్చి అలాగే నిలబడి చూస్తున్నానక్కా అని చామంతి చెప్పగానే, అవునే, రేపటి నుంచి నేను అరుణ్కి కాబోయే భార్యను, నీకు అక్కని కాదు, ఈ ఇంటికి ఈ రమాదేవికి కాబోయే కోడలిని. ఒక్కసారి రేపు నాతో ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మీరు నాకు అస్సలు కనిపించకూడదు, మీ దారి మీరు చూసుకోండి అని గట్టిగా రోజా చెప్తుంది. అక్క మాటలు విని బాధపడుతున్న చామంతి రోజు రోజుకి అక్కలో చాలా స్వార్థం పెరిగిపోతూ ఉంది. రేపటి రోజున ఈ మణిహారం ఒరిజినల్ది కాదు డూప్లికేట్ది అని తెలిస్తే అక్క పరిస్థితి ఏంటి? పెండ్లి జరుగుతుందా? తెలిసి చేశానో తెలియక చేశానో తెలియడం లేదు, కానీ ఏది జరిగినా అక్క మంచికే అని నా మనసు కనిపిస్తుంది అని మనసులో చామంతి ఆలోచించుకుంటూ ఉంటే రోజా మాత్రం అర్థమవుతుందా, ఇంకా ఇక్కడే ఉన్నావు అని గట్టిగా అడుగుతుంది. ఆ అర్థమవుతుందక్క, అలాగే అక్క అని చెప్పేసి మెల్లగా చామంతి డోర్ తెరుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
తర్వాత రోజాకి డౌట్ వచ్చేసి వెంటనే బ్రీఫ్కేస్ దగ్గరికి వెళ్ళి హారం అందులో ఉందా లేదా అని చెక్ చేసుకుంటుంది. అన్బ్రేకబుల్ లాకర్, ఇందులో ఉండకుండా మణిహారం ఇంకెక్కడికి వెళ్తుందిలే అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ బయట చామంతి కోసమే రోబో వెయిట్ చేస్తూ ఉంటుంది. చామంతి రాగానే హ్యాపీనా చామంతి అని అనగానే చాలా చిట్టి, చాలా హ్యాపీగా ఉన్నాను, ఇదంతా కూడా నీ వల్లనే చిట్టి, thank you రా, thank you so much అని రోబోను గట్టిగా పట్టుకొని కిస్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోబో నవ్వింది మల్లె చెండు అనే సాంగ్ని ప్లే చేసుకుంటూ గిరగిరా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో అందరూ కూడా ఎంగేజ్మెంట్ కోసమని సిద్ధమవుతూ ఉంటారు. చామంతి మాత్రం అక్క దగ్గరికి వచ్చి కలగ చేసుకుని మరీ తనను రెడీ చేస్తూ ఉంటుంది. రమాదేవి ఇంకాసేపట్లో మణిహారం దక్కుతుందన్న ఆనందంలో ఎంతో సంతోషంగా తయారవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ హాస్పిటల్లో రామచంద్రయ్యను ఒక స్పెషలిస్ట్ డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఉంటాడు. అతను రోజూ చూసే డాక్టర్తో ఇతని పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది కదా, తన వాళ్ళందరికీ చెప్పారా అని అడుగుతాడు. అతనికి అయిన వాళ్ళంటూ ఎవరూ లేరు డాక్టర్, అతన్ని ఒక అతను ఇక్కడ జాయిన్ చేశాడు, అతనికి ముందే చెప్పాను 50-50 ఛాన్సెస్ ఉన్నాయి అని జనరల్ డాక్టర్ చెప్పగానే 50-50 ఛాన్సెసా, ఆ మాత్రం కూడా లేదు, ఇతని పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, 10% మాత్రమే బతికే ఛాన్సెస్ ఉన్నాయి అని స్పెషలిస్ట్ అంటాడు. అలా 10% అని చెప్పలేను, కానీ అతను చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉన్నాడు అని మాత్రం వివరించాను డాక్టర్. కాకపోతే అప్పుడు అతను ఒక మాట అన్నాడు, బతకడం చావడం అనేది సమానమైనప్పుడు బతుకు మీద ఆశతో బతికించడానికి ప్రయత్నం చేయడమే గొప్ప విషయం కదా డాక్టర్ అని అతను నాతో అన్నాడు. బతకడానికి పోరాటం చేసి బతకడమే గొప్ప విషయం అని కూడా అన్నాడు అని డాక్టర్ చెప్పగానే గ్రేట్ వర్డ్స్, చాలా బాగా చెప్పాడా అబ్బాయి, అతను అంత కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మనం ప్రయత్నం చేయడంలో తప్పేమీ లేదు, మన ప్రయత్నం మనం చేద్దాం అని స్పెషలిస్ట్ అంటాడు. ఇక ఇక్కడ రోజాన్ని అరుణ్ణి ఇద్దరిని తీసుకొని వచ్చి సోఫాలో కూర్చొని పెడతారు. అప్పుడు మతాచార్యుల వారు ఇలా మాట్లాడతారు, అమ్మా మీ ఆచారం ప్రకారము అబ్బాయి అమ్మాయి ఒకరి మెడలో ఒకరు పూలదండలు మార్చుకున్నారు అంటే మీ ప్రకారం వాళ్లకు పెండ్లైపోయినట్టే అని చెప్పగానే అక్కడున్న జగదీష్ ఫ్యామిలీ, చామంతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఆ దండలు మార్చుకునే తతంగానికి టైం ఉంది కాబట్టి ముందు మీకు అనుకున్న ప్రకారము రోజా ఆ మణిహారాన్ని తెచ్చి మీకు ఇవ్వొచ్చమ్మా అని మతాచార్యులు చెప్పగానే అలాగే నేను వెళ్ళి తీసుకొస్తాను అని రోజా పైకి వెళ్తుంది. రమాదేవి ఆ మణిహారం తన మెడలోకొచ్చినట్టుగా ఊహించుకుంటూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక రోజా ఆ మణిహారాన్ని తీసుకొచ్చి రమాదేవికి ఇవ్వగానే రమాదేవి ఎంతో ఆనందంగా దాన్ని ఎన్నిసార్లు కోల్పోయింది, ఎలా తప్పిపోయింది అంతా గుర్తు చేసుకుని ఒక్కటే ఇదిగా ఆనందంగా దాన్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజగురువు గారు అమ్మా కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా అని అనగానే ఒక్క నిమిషం అని చెప్పేసి లోపలికి వెళ్తుంది.
రమాదేవి కండ్లల్లో ఆనందాన్ని చూసిన చామంతి అది తట్టుకోలేక అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. తను మోసం చేస్తున్నాను అన్న ఫీలింగ్ చామంతిలో కొద్దిగా కనిపిస్తుంది. ఇక గదిలోకి వచ్చిన రమాదేవి ఆ మణిహారాన్ని చూసుకుంటూ ఉపేంద్ర తనకి గిఫ్ట్గా ఇచ్చిన మణిహారాన్ని గుర్తుకు చేసుకుంటుంది. ఆ మణిహారం తీసుకు చూసుకుంటూ ఇక నా ఇంట్లో ఈ నకిలీ హారానికి పని లేదు అని చెప్పేసి ఆ హారాన్ని బయటికి విసిరేస్తుంది. అక్కడ చామంతి ఒరిజినల్ది పెట్టిందని రమాదేవికి తెలియదు కాబట్టి దాన్ని విసిరి కొట్టగానే బయట ఉన్న శ్రీకృష్ణుని వేణువుకి అది తగిలి వేలాడుతూ ఉంటుంది. రోజా ఇచ్చిన డూప్లికేట్ హారమే నిజమనుకొని రమాదేవి దాన్ని మెడలో వేసుకుని అద్దంలో పదే పదే చూసేసుకొని తర్వాత బయటికి వచ్చేస్తుంది. ఎంగేజ్మెంట్కి ముహూర్తం రాగానే మతాచార్యుల వారు ఎంగేజ్మెంట్ కోసం అంతా ఏర్పాటు చేస్తారు. రోజా, అరుణ్ ఇద్దరూ కూడా దండలు మార్చుకుంటూ ఉంటారు. అంతలోనే రాజగురువు గారి చూపు మణిహారం పైన పడుతుంది. అమ్మా, ఆ మణిహారం ఎల్లవేళలా దగదగా మెరుస్తూ ఉంటుంది కదా, ఈ రోజు ఎందుకో కళాహీనంగా కనబడుతుంది అని డౌట్ ఎక్స్ప్రెస్ చేయగానే ఆ మణిహారాన్ని మెడలో నుంచి చేతిలోకి తీసుకుని రమాదేవి భయపడుతూ ఆశ్చర్యపడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో మతాచార్యుల వారు కూడా, అమ్మా ఒక్కసారి ఆ మణిహారాన్ని ఇటివ్వండి, నేను పరీక్షించి చెప్తాను అని తీసుకొని దాన్ని పరీక్షించి ఇది నకిలీ మణిహారం అని తేల్చి చెప్పేస్తారు. అప్పటికే రోజా అరుణ్ మెడలో పూలదండ వేసేసి ఉంటుంది. కానీ అరుణ్ మాత్రం రోజా మెడలో వేయడు. ఇక ఒక్కసారిగా రమాదేవికి చాలా కోపం వచ్చేస్తుంది. అక్కడ జగదీష్ ఫ్యామిలీ చాలా సంబరపడిపోతూ దొరికిందే ఛాన్స్ అనుకొని రోజాను లేనిపోని మాటలు అంటూ ఉంటారు. మీ అత్తయ్యను మోసం చేయాలనుకొని నువ్వు కావాలనే ఈ మణిహారాన్ని తీసుకుని వచ్చావు కదూ, మా వదినను ఎంత ఆట ఆడించావు అని భ్రమర కోపంగా అంటూ ఉంటే, మా అత్తయ్యను మోసం చేయాల్సిన అవసరం నాకేంటి అని రోజా అంటుంది. నోరు ముయ్, ఎవరే నీకత్తయ్య, ఎవరు నువ్వు, అసలు నీతో నాకేంటి పని, నీలాంటి దానికి నా ఇంట్లో స్థానమే లేదు అని చెప్పేసి రోజా మెడను పట్టుకొని మరి జరా జరా గేటు బయటి వరకు ఈడ్చుకొని వెళ్ళి రోజాను బయటికి తోసేస్తుంది. ఆ నకిలీ మణిహారాన్ని కూడా రోజా మకాన విసిరి కొడుతుంది. రోజా అవమాన భారాన్ని తట్టుకోలేక కోపంగా రమాదేవి వైపే చూస్తూ ఉంటుంది. అక్క పెళ్లి తప్పిపోయినందుకు చామంతి మాత్రం చాలా సంబరపడిపోతూ నిలబడుతుంది. మరి రమాదేవి అసలైన మణిహారం తన ఇంట్లోనే ఉందని గుర్తుపడుతుందా? రోజా మళ్ళీ ఏం ప్లాన్ చేసుకుని రమాదేవి ఇంట అడుగు పెట్టబోతుంది తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.